హాయ్ అండి, welcome to my channel Subhadra's kitchen and vlogs. ఈరోజు నేను రాయలసీమ స్పెషల్ శనగబేళ్ళ పాయసం చూపిస్తున్నానండి. రాయలసీమలో ఎస్పెషల్లీ కడప సైడు ఎక్కువ చేసుకుంటాం ఈ పాయసము. మా చిన్నప్పుడు పెళ్ళిళ్ళంటే ఖచ్చితంగా ఈ బేళ్ళ పాయసం ఉంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. సో ఖచ్చితంగా మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ శనగబేళ్ళ పాయసం కోసం నేను ఒక కప్పు శనగబేళ్ళు తీసుకుంటున్నాను. వీటిని ఒకటికి రెండుసార్లు నీట్గా వాష్ చేసుకొని ఒక కప్పుకి మూడు కప్పులు వాటర్ యాడ్ చేసుకుని దీన్ని పది నిమిషాలు నానబెట్టి పెట్టుకోవాలండి. శనగపప్పును ఎక్కువ నానబెట్టుకోకూడదు, జస్ట్ పది నిమిషాలు చాలండి. మనం ఎక్కువసేపు నానబెడితే పప్పు మెత్తగా ఉడికిపోతుంది. నెక్స్ట్ ఒక బౌల్లో హాఫ్ కప్పు సగ్గుబియ్యం తీసుకోవాలి. ఇవి నాటు సగ్గుబియ్యం అండి. ఈ పాయసంలోకి ఈ సగ్గుబియ్యం అయితేనే బాగుంటాయండి. నాటు సగ్గుబియ్యము, తెల్లగా ఉన్నవి కాకుండా. వీటిని కూడా నీట్గా వాష్ చేసుకుని మినిమం అరగంట పాటు నానబెట్టుకోవాలండి సగ్గుబియ్యంని. సగ్గుబియ్యం ఎంత నానితే అంత పాయసంలో మనకు త్వరగా ఉడికిపోతాయి. నెక్స్ట్ ఒక పాన్లో కొంచెం గీ యాడ్ చేసుకుని హాఫ్ కప్పు సేమియా యాడ్ చేసుకోవాలండి. సేమియాను కూడా మంచి రంగు వచ్చేంత వరకు వేయించి పక్కకు తీసుకోవాలి. ఇక్కడ సేమియా యాడ్ చేయకుంటే ఒకవేళ పాయసం మనకు తిక్కుగా రావడానికి రెండు స్పూన్ల బియ్యం పిండిని వాటర్లో కలిపి అది యాడ్ చేసుకుంటే మనకు పాయసము చిక్కగా వస్తుందండి. నెక్స్ట్ నానబెట్టుకున్నటువంటి శనగపప్పును కుక్కర్లో టూ విజిల్స్ పెట్టుకోవాలి. రెండు విజిల్స్ మాత్రమే పెట్టుకోవాలండి. రెండు విజిల్స్కి మనకు పప్పు అనేది పలుకుగా ఉడుకుతుంది, మరీ మెత్తగా ఉడకకూడదు. నెక్స్ట్ ఒక పాన్లో గీ యాడ్ చేసుకుని డ్రై ఫ్రూట్స్ వేయించుకోవాలి. పచ్చి కొబ్బరి ఉన్నా మీరు పచ్చి కొబ్బరి యాడ్ చేసుకుంటే ఇంకా చాలా బాగుంటుందండి. నేను ఇక్కడ జీడిపప్పు అలాగే ఎండు ద్రాక్షలు వేసి చూడండి, ఈ విధంగా మంచి రంగు వచ్చేంత వరకు వేయించి పక్కకు తీసుకోవాలి. పచ్చి కొబ్బరి వేస్తే చాలా టేస్టీగా ఉంటుందండి. నెక్స్ట్ ఇదే పాన్లో రెండు కప్పుల తురిమిన బెల్లం తీసుకుంటున్నాను. ఒక కప్పు శనగపప్పు, హాఫ్ కప్పు సగ్గుబియ్యము, హాఫ్ కప్పు సేమియా, అంతా రెండు కప్పులకు రెండు కప్పుల బెల్లం తీసుకున్నానండి. మీరు కొంచెం స్వీట్ ఎక్కువ తినేలాగుంటే ఇంకొక పావు కప్పు బెల్లం ఎక్కువ తీసుకోవాలి. ఇప్పుడు నేను ఒక కప్పు వాటర్ యాడ్ చేసుకొని దీన్ని జస్ట్ కరిగించుకుంటున్నాను అంతే. చూడండి, బెల్లము ఇలా కరగాలంతే. ఇప్పుడు ఇది కరిగిన తర్వాత దీన్ని మనము వేరే బౌల్లోకి ఫిల్టర్ చేసుకోవాలి. ఈ విధంగా ఫిల్టర్ చేసుకోవడం వలన మనకు బెల్లంలో ఏమైనా నలకలు ఉంటే పక్కకు వచ్చేస్తాయండి. ఇప్పుడు మరి కొంచెం వాటర్ యాడ్ చేసుకుని ఈ బెల్లం వాటర్లో మనం నానబెట్టుకున్నటువంటి సగ్గుబియ్యం యాడ్ చేసుకుని ఈ సగ్గుబియ్యము ఈ బెల్లం వాటర్లో బాగా ఉడికించుకోవాలండి. సెవెంటీ ఫైవ్ పర్సెంట్ సగ్గుబియ్యం ఇక్కడే ఉడికిపోవాలండి. మనము సేమియా అలాగే శనగపప్పు యాడ్ చేసిన తర్వాత సగ్గుబియ్యం ఉడకవండి. సో మనం ముందుగానే వీటిని ఉడికించుకోవాలి. చూడండి, ఇలాగా కొంచెం ఉడికిన తర్వాత సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఉడికిన తర్వాత మనము సేమియా యాడ్ చేసుకోవాలి.
ముందుగా వేయించి పక్కన పెట్టుకున్నాం కదండి గీలో, దాన్ని యాడ్ చేసుకొని సగ్గుబియ్యము సేమియాను కూడా మరో ఐదారు నిమిషాలు ఉడికించుకోవాలండి. సేమియా త్వరగానే ఉడికిపోతుంది. చూడండి, ఇలాగా సగ్గుబియ్యము సేమియా ఆల్మోస్ట్ నైంటీ పర్సెంట్ ఉడికిన తర్వాత ఇప్పుడు దీన్ని మనము ఉడికించి పెట్టుకున్నటువంటి శనగపప్పులో యాడ్ చేసుకోవాలి. ఇప్పుడంతా బాగా మిక్స్ చేసుకుని అవసరమైతే మరి కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకోవాలండి. పాయసం కొంచెం పలుచగా కావాలంటే మరి కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలి. ఫైనల్గా ఇందులో కొంచెం ఇలాచి పౌడర్ కూడా యాడ్ చేసుకోవాలండి. ఇలాచి పౌడర్ యాడ్ చేసి బాగా మిక్స్ చేసి ఆరేడు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. మనము ఇలాగ ఆరేడు నిమిషాలు ఉడికించుకోవడం వలన పాయసం కొంచెం చిక్కబడుతుందండి. స్టవ్ ఆఫ్ చేసుకొని మనం ముందుగా వేయించి పక్కన పెట్టుకున్నటువంటి డ్రై ఫ్రూట్స్ యాడ్ చేసుకోవాలి. అంతే, దీన్ని మనము సర్వ్ అవుట్ చేసుకోవడమే అండి. మీకు ఇష్టం ఉంటే ఇక్కడ పాలు కూడా యాడ్ చేసుకోవచ్చండి. ఈ స్టేజ్లో కాచి చల్లార్చిన పాలు. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే రాయలసీమ స్పెషల్ శనగబేల్ల పాయసం రెడీ అండి. ఖచ్చితంగా మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మరి ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే please like, share and subscribe my channel. Thanks for watching.